హలో అందరికీ, welcome to Mangoes AI Teluguకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. గ్రహణం అనేది ఒక ఖగోళ ఘటనగా ఒక ఆకాశగ్రహం మరొక గ్రహం నీడలోకి వచ్చినప్పుడు జరుగుతుంది. ఇది ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది: సూర్యగ్రహణం, సోలార్ ఎక్లిప్స్ మరియు చంద్రగ్రహణం, ల్యూనర్ ఎక్లిప్స్. ఈ గ్రహణాలు ఖగోళ శాస్త్రవేత్తలకు చాలా విలువైనవి, ఎందుకంటే అవి సౌరమండలాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. మీకు మరిన్ని వివరాలు కావాలా? మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. ప్రాచీన కాలం నుండి గ్రహణాలను చాలామంది భయంతో లేదా ఆధ్యాత్మికంగా పరిగణించారు. కానీ శాస్త్రపరంగా ఇది సహజమైన ఖగోళ సంఘటన మాత్రమే. గ్రహణాలు భూమి, చంద్రుడు మరియు సూర్యుడి కదలికల ఫలితంగా ఏర్పడతాయి. సూర్యగ్రహణం, సోలార్ ఎక్లిప్స్. సూర్యగ్రహణం అంటే చంద్రుడు భూమి మరియు సూర్యుడి మధ్యకు వచ్చి సూర్యకాంతిని భూమికి చేరనివ్వకుండా అడ్డుపడే సంఘటన. ఇది అమావాస్య నాడు మాత్రమే జరుగుతుంది. ప్రభావాలు: కొన్ని ప్రాంతాల్లో చీకటి ఏర్పడుతుంది. వాతావరణంలో తాత్కాలిక మార్పులు వస్తాయి. కొన్ని శాస్త్రపరమైన అధ్యయనాలకు ఇది అనుకూలంగా ఉంటుంది. చంద్రగ్రహణం, ల్యూనర్ ఎక్లిప్స్. చంద్రగ్రహణం అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు ఒకే వరుసలో ఉన్నప్పుడు భూమి చంద్రుడిపై నీడ వేయడం. ఇది పౌర్ణమి నాడు మాత్రమే జరుగుతుంది. ప్రభావాలు: చంద్రుడు పూర్తిగా లేదా కొంతవరకు కనిపించకుండా పోతాడు. చంద్రుని రంగు ఎర్రగా మారవచ్చు, బ్లడ్ మూన్. ఇది భూమికి ఎటువంటి భౌతిక హానిని కలిగించదు. గ్రహణం వల్ల సంభవించే మార్పులు: గ్రహణం సంభవించినప్పుడు భూమి వాతావరణం, జీవ పరిస్థితులు మరియు కొన్ని శాస్త్రీయ అంశాలలో మార్పులు కనిపిస్తాయి. ఇది సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం అనే రకాన్ని బట్టి మారవచ్చు. గ్రహణం తర్వాత జరిగే ప్రభావాలు: ప్రకృతిపై ప్రభావం: సముద్ర జలాలు, పక్షులు మరియు కొన్ని జంతువుల ప్రవర్తనలో తాత్కాలిక మార్పులు కనిపించవచ్చు. శాస్త్రీయ అధ్యయనాలు: గ్రహణం విశ్లేషణ ద్వారా సౌరమండలానికి సంబంధించి కొత్త సమాచారం అందుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు. గ్రహణం ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన. ఇది భయపడే విషయం కాదు, ప్రకృతి మనకు చూపించే గొప్ప విన్యాసం.
శాస్త్రీయంగా గ్రహణం మానవ ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావం కలిగించదు, కానీ మానసిక స్థితి, వాతావరణం మరియు జీవరాశుల ప్రవర్తనలో కొన్ని తాత్కాలిక మార్పులు తెచ్చేయవచ్చు. ప్రాచీన నమ్మకాలు, ఆధ్యాత్మిక విశ్వాసాలు గ్రహణాన్ని మిస్టరీగా మార్చినా శాస్త్రం మనకు సరైన వివరణ ఇస్తుంది. ముఖ్యంగా కళ్లకు రక్షణ లేకుండా సూర్యగ్రహణాన్ని చూడకూడదు అనే జాగ్రత్తలు పాటించాలి.